ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి
దీర్ఘకాలిక సమస్యలకు హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్మెంట్ గ్యారంటీ. ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా hundred percent treatment. For appointments eight one two one double nine eight five six zero. మీ ఆరోగ్యం మా భరోసా.
శాస్త్రంలో మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వదేత్తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీకు ఈరోజు చెప్పబోయేటువంటి అంశం ఏమిటి అంటే, మనకి గనక ఏదైనా ఒక అంశము ముందుగా తెలిసినా లేదా ముందుగా దాన్ని మనం కంట్రోల్ చేయగలమని మనకు అనిపించినా అది మన జీవితాన్ని మారుస్తుంది. గుర్తుపెట్టుకోండి. ఏది ముందుగా తెలిసినా ఆ తెలిసిన విషయం మనం కంట్రోల్ చేయగలమని అనుకున్నా, లేదా మనం ఒక పని చేయడం ద్వారా అది కంట్రోల్ అవుతుందని అనుకున్నా కూడా మన జీవితం అద్భుతంగా మారుతుంది. ఇది ఈరోజు టాపిక్. అది ఎలాగా అంటే మూడు విషయాలు ఇక్కడ. ఒకటి, మన స్వప్నంలో రావడం వల్ల తెలుసుకోవడము, లేదా మన చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు నిమిత్తం, నిమిత్త శాస్త్రము అంటారు, నిమిత్తం ద్వారా తెలియడము. మూడవది, ఈ తెలిసిన అంశాన్ని మనం ఏ రకంగా దాన్ని మన జీవితంలో మార్చుకోవడానికి ఏం చేయగలము అనేటువంటి విషయం. ఈ మూడు విషయాలు మనం ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఒక్కొక్క రాశిరీత్యా ఒక్కొక్క లగ్నరీత్యా చూసుకుంటే కనుక కర్కాటక లగ్నము, కర్కాటక రాశి. కర్కాటకం వారికి కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ మీకు కలిగేటువంటి ఫలితాలలో మీరు ఒకటి అర్థం చేసుకోండి. కర్కాటకం వారు ఇక్కడ ఏమిటంటే మీకు ఏదైనా స్వప్న రూపంలో కానీ లేకపోతే బయట సందర్భం ఏవైతే ఉంటాయో వాటి రూపంలో కానీ మీకు ఎటువంటివి మీ మిమ్మల్ని ఇండికేట్ చేస్తుంది, ఎటువంటి స్వప్నం లేదా ఎటువంటిది మీకు ఇండికేట్ చేస్తుంది అని చెప్పి చూసుకున్నట్లయితే, ఒక వాహనం, పాడైపోయిన వాహనం అంటే నేను చాలామంది చూశాను, పాడైపోయిన వాహనం వచ్చినట్టు కల్లోకి, లేకపోతే ఒక స్త్రీ స్త్రీ మూలకంగా సంథింగ్ is going bad అనేటువంటి ఒక స్వప్నం వచ్చినట్టు, అండ్ అదేవిధంగా సుఖం లేనట్టుగా అంటే డిస్కంఫర్ట్గా ఒక కళ వచ్చినట్టు, లేకపోతే ఇటువంటి అంశాలని మనం చుట్టుపక్కల ఫో మనం కొన్ని కమ్యూనికేషన్స్లో వినడం కానీ, అంటే ఏదైనా ఫోన్లో అవతల వాళ్ళు చెప్తుంటే వినడం కానీ, లేకపోతే సంథింగ్ అయితే ఇది it's depend on మీరున్న మానసిక స్థితి, మీరు అదే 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 విధిగా ఆలోచిస్తున్నారని దాని మీద కూడా ఆధారపడి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అండ్ అదే అదేవిధంగా ఏమవుతుంటుందంటే ఒక్కొక్కసారి ఏదో ఒక లాభం వస్తుందండి ఈ వాహనం వల్ల, లేకపోతే ఈ యొక్క గృహం వల్ల ఏదో లాభం వస్తుందని ఎవరో ఏదో ప్లాన్ చేశారు, బట్ దానివల్ల నష్టపోయారు అని కొన్ని మనం వింటూ ఉంటాం. పలానా దగ్గర వెంచర్ వేశారండి పలానా దీనికని, అది విన్నాము అంటే it's going to something లాస్లోకి నేను నెక్స్ట్ తీసుకుపోయే స్టెప్. అంటే ఇది ఇది ఎప్పుడు వాడాలో చెప్తాను నేను మీకు. ఫస్ట్ మీరు ఏదైనా ఒక ఇంపార్టెంట్ డెసిషన్ మీ లైఫ్లో, అంటే ఎటువంటి ఇంపార్టెంట్ డెసిషన్స్ ఉంటాయి? ఒక వివాహమా, ఒక అగ్రిమెంట్ చేయబోతున్నారా, లేకపోతే ఒక గృహం కొనబోతున్నారా, ఒక వాహనం తీసుకోబోతున్నారా, లేకపోతే ఒక మేజర్ డెసిషన్ ఒకటి తీసుకోబోతున్నారా లైఫ్లో? అప్పుడు మాత్రం ప్రకృతి బలంగా ఎక్కువగా మీకు చూపిస్తూ ఉంటుంది ప్రభావం అనేటువంటిది. అంటే వాహనాలు స్త్రీ సంబంధించినటువంటివి, సుఖానికి సంబంధించినటువంటిది, అంద బ్యూటీ రిలేటెడ్ సంబంధించినటువంటి అంశాలు ఏవైనా పాడైపోయినట్టుగా మీకు కనుక స్వప్న రూపంలో కానీ బయట కానీ మీకు ఇండికేట్ చేస్తున్నాయి అంటే మీరు తీసుకోబోయేటువంటి డెసిషన్ ఏదైతే ఉందో it's going to something wrong. ఇది మీరు బాగా అర్థం చేసుకోండి. మరి ఇప్పుడు ఏం చేయాలండి, నాకు ఇది తెలిసింది, నాకు ఇండికేషన్స్ కనబడుతున్నాయి, then what I'm going to do అంటే it's very clear. మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మీరు ఎంతగా మీరు ఆరాధిస్తారో ఖచ్చితంగా మీకు ఆ యొక్క ఇబ్బందికరమైన వాతావరణం నుంచి ఆయనే మిమ్మల్ని రక్షిస్తాడు. అంటే ఉదయం నిద్ర లేచినప్పటి నుంచి మీరు ఏ డీల్ చేస్తున్నా, ఏ మంత్రం చేసుకుంటున్నా, ఎటువంటి చేస్తున్నా, ఎటువంటి వర్క్స్ చేస్తున్నా, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నమః లేదా కార్తికేయ స్వామి ఓం స్కందాయ నమః అని కూడా అనుకోవచ్చు. మిమ్మల్ని ఖచ్చితంగా ఆ యొక్క స్వామివారు రుణ రోగ శత్రువులు ఏం ఏర్పడతాయి సహజంగా అంటే రుణం ఏర్పడుతుంది లాస్ అయితే, అనవసర శత్రుత్వాలు ఏర్పడతాయి, లేకపోతే ఒక పని చేయడం వల్ల మనకు అనవసరంగా హెల్త్ ఇష్యూస్ రావచ్చు. వీటి నుంచి ఖచ్చితంగా ఆ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి బయటపడేయడం జరుగుతుంది. ఇది అర్థం చేసుకోండి. అయితే ఇప్పుడు నేను చెప్పినటువంటి అంశం ఏదైతుందో దీనికి కొన్ని కండిషన్స్ ఉంటాయి. అదేమిటి అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, మీకు ఏదైనా ఒక స్వప్నం వచ్చింది అంటే దానికి మీరు ఉదయం దాని గురించి ఆలోచించిన, అంటే స్వప్నశాస్త్రంలో ఉన్న రూల్స్ అండి ఇవన్నీ, ఉదయం పూట దాని గురించే తదేకంగా ఆలోచించినా ఆ స్వప్నం వస్తే దానికి సంబంధం లేదు. లేదా మీరు దాని గురించి ఎవరితోనైనా మాట్లాడినా, లేనట్లయితే మీకు అనారోగ్యంతో ఉండి ఆ స్వప్నం వచ్చినా, మీరు అది ఊహించుకున్న దాని గురించి ఇలా జరుగుతుందేమో ఊహించుకున్న స్వప్నంలోకి వస్తే ఆ స్వప్నానికి మీకు సంబంధం లేదు, గుర్తుపెట్టుకోండి. ఇక మరొక విషయం ఏంటంటే, ఏదైనా ఒక అంశం, ఏదైనా ఒక గుడ్ సైన్ కావచ్చు, బ్యాడ్ సైన్ కావచ్చు, మీరు ఒక పని స్టార్ట్ చేసే ముందు రిపీటెడ్గా ఇస్తుంది అంటే మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే it's going to something good or something bad. అంటే ఎలాగా మనం ఒక పని స్టార్ట్ చేద్దాం అనుకున్నాం, అంతట్లో ఒక ఫోన్ వచ్చి ఒక బ్యాడ్ news వినబడింది, వెంటనే ఆపేయడం మంచిది అక్కడ. ఎందుకంటే ప్రకృతి మీకు చెప్తుంది, ప్రకృతి is equal to అమ్మవారు, ఇది గుర్తుపెట్టుకోండి. ప్రకృతి అంటే ఎవరో కాదు, ఈ విశ్వం మొత్తాన్ని నిండున్నటువంటిది అమ్మవారు. అది ఈశ్వర రూపం అనుకోండి, ఆ పరమేశ్వర రూపం అనుకోండి, ఆ పరమేశ్వర శక్తి అయినటువంటి అమ్మవారు అనుకోండి. ఇది బాగా అర్థం చేసుకోండి. అలాగే ఒక్కొక్కసారి కొన్నిసార్లు ఏమవుతుందంటే, దీన్ని కొంచెం జాగ్రత్తగా గమనించవలసిన అంశం ఇది ఏంటంటే, కొన్నిసార్లు మన కర్మ తొలగడానికి మనం భగవత్ సంబంధించిన ప్రయత్నాలు చేసేటప్పుడు కూడా కొన్నిసార్లు ఆటంకాలు వస్తాయి. అంటే ఎలా అంటే, ఒక చిన్న దీక్ష తీసుకోబోతున్నాం అనుకోండి, దీక్ష తీసుకునే ముందు కొన్ని ఆటంకాలు వస్తాయి. అప్పుడు ఏంటంటే అది ప్రకృతి ప్రకృతిలో ఒక నెగిటివ్ సైన్ ఆపడం. ఎందుకంటే ప్రకృతి అనేటువంటిది పాజిటివ్ నెగిటివ్స్తో సంబంధాలు కలిగి ఉంటుంది. అంటే దేవతా శక్తులతోనే ఉంటుంది, అసుర శక్తులతోనే ఉంటుంది, కర్మ ఉంటుంది. కర్మ ఏం చేస్తుందంటే, నువ్వు ఈ దీక్ష తీసుకోవడం వల్ల నువ్వు బాగుపడతావు కాబట్టి నీ యొక్క లైఫ్ అద్భుతంగా వెళ్ళబోతుంది కాబట్టి, అంటే భగవద్ ధ్యానంలో వెళ్ళినప్పుడు నీ యొక్క కర్మ దగ్ధం అవుతుంది. అయ్యేటప్పుడు కూడా కొన్ని ఆటంకాలు వస్తాయి. అలాంటప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఓహో దీనివల్ల నేను బాగుపడబోతున్నాను కాబట్టి కర్మ ఆపుతుంది అని అర్థం చేసుకోవాలి. చాలామంది తెలియక ఏమనుకుంటారంటే, నేను ఈ గుడికి వెళ్దాం అనుకుంటే ఆటంకం వచ్చిందంటే ఆ గుడికి వెళ్ళకూడదేమో, నేను ఈ పూజ చేద్దామంటే ఆటంకం వచ్చింది నేను ఈ పూజ చేయకూడదేమో అనుకుంటారు. అలా కాదు. దీనికి చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక పిల్లవాడికి ఒక తల్లి మెడిసిన్ వేస్తుంది, కడుపులో ఏదో పురుగులున్నా ఆ పిల్లవాడు ఏడుస్తాడు. అయ్యో ఏడుస్తున్నాడు కాబట్టి వద్దేమో అనుకుంటే ఎట్లా? ఆ పిల్లవాడు చేదుగా ఉంది కాబట్టి వద్దంటాడు. లేకపోతే పిల్లవాడు స్కూల్కి వెళ్ళడానికి ఇష్టపడి ఇష్టపడట్లేదు కానీ ఆపం కదా అంటే ఏమిటి, ఒక మంచి పనికి మాత్రం వీటిని తీసుకోకూడదు. అంటే ఎలాగా, ఒక ధర్మమైనటువంటి పని చేస్తున్నాము, ఒక లోక కళ్యాణం కోసం ఒక పని చేస్తున్నాము, ఒకరికి దానం ఇస్తున్నాము. ఉదాహరణకి పాపం ఒకరికి చదువు లేదు, లేకపోతే పలానా పలానా ఇబ్బందులు ఉన్నా వాళ్ళకి ఏదో డబ్బులు ఇవ్వబోతున్నారు, ఇది మీ సహృదయంతో రిటర్న్ ఎక్స్పెక్ట్ చేసి కాదండి, ఒక దానంలాగా లేకపోతే ఒక సహృదయంతో ఒక హెల్ప్ చేయబోతున్నారు, దానికి ఇటువంటివి వర్తించవు. ఏమంటే ఒక హెల్ప్ చేయడానికి వెళ్ళబోతున్నానండి, నాకు మధ్యలో ఆటంకం వచ్చింది, హెల్ప్ చేయొచ్చా చేయకూడదా అనేటువంటిది కాదు. ఇది బాగా అర్థం చేసుకోండి. ఈ సైన్స్ అంటే ఈ యొక్క ప్రకృతి యొక్క సంబంధం స్వప్న రూపమా, మన చుట్టూ ఉండేటువంటి ప్రకృతి రూపంలో ఇచ్చే సిగ్నే ఏవైతే ఉన్నాయో ఇవి మీకు వస్తున్నాయి అంటే మీరు ఒక మంచి దీంట్లో వెళ్ళబోతున్నారు. వీటిని నేను రాసుల వారిగా ఎలా అయితే చెప్పానో దీన్ని ఎట్లా బ్రేక్ చేయాలి, దీన్ని ఎలాగా సెట్ చేసుకోవాలి అనేటువంటిది మీరు ఈ రకంగా చేసుకుంటే మీ యొక్క జాతకం, మీ యొక్క భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి దీన్ని దీన్ని బాగా అర్థం చేసుకోండి. అలా కాకుండా మనం ఏంటంటే, మనం చాలామంది ప్రకృతి ఏం చెప్తుందో వినం ఫస్ట్. అయితే ఇక్కడ మనకి ఒక చిన్న ఇంకొక ముఖ్యమైనటువంటి అంశం చెప్పి ముగిస్తాను. అదేమిటి అంటే, ప్రకృతి చెప్పేది మనకు అర్థం అవ్వాలన్నా, ప్రకృతితో మనం మమేకమై మన జీవితాన్ని గడపాలన్నా ఒక్క విషయం బాగా అర్థం చేసుకోండి. అదేమిటి అంటే, మనము ఓపెన్ మైండెడ్తో ఉండాలి. ఓపెన్గా ఉంటేనే మనం దాన్ని తీసుకోగలుగుతాము. చిన్న ఎగ్జాంపుల్ ఎలా అంటే, ఒక ఒక గిన్నె ఉంది, ఇలా ఉంటే వర్షం పడినటువంటిది ఇందులో స్టోర్ అవుతుంది వాటర్, ఇలా ఉంటే స్టోర్ అవ్వదు. ఎలాగో మనం ఓపెన్గా ఉంటేనే ప్రకృతి మనకి ఇచ్చేటువంటి సిగ్నల్స్ తీసుకుంటుంది. ఓపెన్గా ఉండడం అంటే ఏమిటి చాలామందికి అర్థం కాదు. నువ్వు అనుకున్నది అనుకున్నట్టుగా అవ్వాలని కాదు, నువ్వు చెప్పిందే శాసనం అని కాదు, నువ్వు చెప్పిందే జరగాలని కాదు, నువ్వు అన్నదే జరగాలని అనుకోకూడదు, నువ్వు చెప్పింది అందరు వినాలని అనుకోకూడదు. అందరి యొక్క అభిప్రాయాలను నువ్వు స్వీకరించగలగాలి. అప్పుడు నీ యొక్క అభిప్రాయం చెప్పాలి. అవతల వాడు చెప్పిందా మనం చిరాకు పడిపోవడం, కోపపడిపోవడం, హట్ అని చెప్పి కొట్టిపడేయడం చేయకూడదు. ఎందుకంటే మనకున్నటువంటి లిమిట్స్ ఏమిటనేది మనకు తెలియదు. వినండి, ఓపికగా వినండి, అవునా అని అనుకోండి, దాని తర్వాత చర్చించండి, సెట్ చేసుకోండి. చాలా మటుకు ఏమవుతుంటుందంటే మనం ఇలా రిజెక్ట్ చేసేటప్పుడు, కోప్పడేటప్పుడు ఏమవుతుందంటే ప్రకృతి ఇవ్వడం ఆపేస్తుంది. ప్రకృతి ఏం చేస్తుందంటే మన చుట్టూ ఉన్న మనుషుల రూపంలోనో జంతువుల రూపంలోనో కొన్ని కొన్ని ఇండికేషన్స్ ద్వారా మనకి చెప్తూ ఉంటుంది. మనం ఎప్పుడైతే ఇది పనికిరాదు, నువ్వు చెప్పకు, నువ్వు నాకు చెప్పేంతటి వాడివా, నేను నీ నేనే నీకంటే గొప్పవాడిని, నేనే నీకంటే బాగా తెలివైన వాడిని, నువ్వెంత నా ముందు అనేటువంటి ఒక అహంకార ధోరణితో మనం కనుక వెళ్తున్నామంటే మన యొక్క లైఫ్ జర్నీలో అది ఏమవుతుంది అంటే అది అక్కడికి ఆపేస్తుంది. ఓకే, ఇతనిలో కామక్రోధాలు బాగా పెరిగిపోయాయి అనమాట, నేను చెప్పాల్సిన అవసరం లేదు అనేటువంటిది. అంటే దాని అర్థం ఏమిటి? ప్రకృతిలో ఉన్నటువంటి అసుర శక్తులు మనల్ని ఆవహిస్తున్నాయి. ప్రకృతిలో ఉన్నటువంటి దైవీ శక్తులు మనల్ని ఆవహించాలన్నా, ప్రకృతిలో ఉన్నటువంటి దైవీ శక్తులు మనతో తోడుండాలన్నా మనం త్రిగుణమును గెలవాలి. అయితే ఇక్కడ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్స్లో, ఇప్పుడు రాహు ఉన్నటువంటి సిచ్యువేషన్ కానివ్వండి, శని ఉన్నటువంటి సిచ్యువేషన్ కానివ్వండి, కేతు ఉన్న సిచ్యువేషన్స్ కానివ్వండి, ముఖ్యంగా ఉదయాన్నే నిద్రలేచి ఒక్కసారి మీరు గణపతిని, అంటే నాకు ఏ రాశి నక్షత్రం ఏమీ తెలియదండి అప్పుడు ఏం చేయాలని చాలామంది అడుగుతూ ఉంటారు. పొద్దున్నే నిద్రలేచిన వెంటనే కూడా మీరు ఒక్కసారి మహాగణపతిని తలుచుకోవటం ఒక్క రెండు నిమిషాలు, స్కందుణ్ణి దర్శనం చేసుకుని ఫోటో చూసి లేకపోతే ఏదైనా ఫోన్లో పెట్టుకొని, దాని తర్వాత చక్కగా మీరు మీ యొక్క నిత్య జీవితాన్ని గడపండి నిద్రపోయేటప్పుడు. ఎందుకంటే ఉదయం నిద్రలేచిన వెంటనే మీరు ఎప్పుడైతే అది చేశారో ఆటోమేటిక్గా ఆ రోజంతా కూడా జపం చేసిన ఫలితం వస్తుందని శాస్త్రం చెప్తుంది. నిద్రపోయే ముందు నమశివాయ పంచాక్షరి మంత్రాన్ని చేస్తూ అలా నిద్రలోకి వెళ్ళండి. రాత్రి నుంచి ఉదయం వరకు మీరు చేసినటువంటి జప ఫలితంలాగా వస్తుందట. అంటే రాత్రి నిద్రపోయినప్పటి నుంచి నిద్ర లేచిన వరకు చేసిన జపం వస్తుంది. ఇంతకంటే గొప్పది మరొకటి లేదు. ఎందుకంటే మీరు ట్వంటీ ఫోర్ అవర్స్ మీరు దైవనామస్మరణలోనే ఉన్నారని చెప్పి దీని యొక్క అర్థం. అంటే అప్పుడు ఏమవుతుంది, దైవం మనతో ఉంటుంది. మనం చేసే ప్రతి పనికి కూడా ఒకవేళ మీకు ఒకవేళ ఒక ఫెయిల్యూర్ వచ్చింది, కంగారు పడకండి, అది ఫెయిల్యూర్ కాదు, అది వద్దు అని చెప్పి ప్రకృతి చెప్పడం, అది నీకు మంచిది కాదు అని ప్రకృతి చెప్పడం. ఒక సక్సెస్ వచ్చింది, ప్రకృతి మీకు ఇచ్చింది అనుకోండి. లైఫ్ అనేటువంటి జర్నీలో టర్నింగ్ పాయింట్స్ ఎలా వస్తాయో, స్పీడ్ బ్రేకర్స్ ఎలా వస్తాయో అలాగే అనుకోండి. కానీ ఇది రాలేదని చెప్పి బాధపడడం, ఇది వచ్చేసిందని పొంగిపోవడం చేయకండి దయచేసి. ఈ రకంగా మీరు కనుక ఉండగలిగితే ప్రకృతి కంప్లీట్గా మీతోనే ఉంటూ మీ యొక్క లైఫ్ని విజయవంతం వైపు తీసుకువెళ్తుంది. మీ అందరికీ లైఫ్ ఈ యొక్క దైవ అనుగ్రహము, ఆ పితృదేవతల అనుగ్రహం మీకు పరిపూర్ణంగా ఉండాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.